మూర్తి గారు, ముందుగా ఏదైతే ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం, ఉపాధ్యాయుడు మళ్ళీ అల్టిమేట్ గా మనకి గురువు. అంటే మన సంస్కృతిలో అయితే గురు పూజోత్సవం వేరు, ఆషాఢ పౌర్ణమి నాడు పురాణ ఇతిహాసాల నుండి మనకున్నటువంటి గురు పూజోత్సవం. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనం ఇటీవల స్వతంత్రానంతరం పెట్టుకున్నటువంటి ఉపాధ్యాయ దినోత్సవం ఇది గురు పూజోత్సవంగాను భావించుకుంటాం. ఈ సందర్భంగా అందరికీ, నాకు ప్రత్యేకించి నాకు ఈ విద్య నేర్పిన నా గురువులకి, పరంపరకి అందరికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. మూర్తి గారు, లోకేష్ గారు కాకతాళీయంగా గత పర్యాయము కుటుంబ సమేతంగా మోడీ గారిని కలిసేటప్పుడు కూడా ప్యానెల్లో నేను మీతో ఉండడం జరిగింది. నేను ఆ రోజే చెప్పాను, అంటే ఇవాళ అంటే సాధారణంగా మేము కూటమిలో ఉన్నాం కాబట్టి లోకేష్ గారికి అటువంటి ఆ ఆదరణ లేకపోతే గౌరవం లేదనేసి అంటే స్వీకరణ ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, భారతీయ జనతా పార్టీ సంస్కృతులు అయితేనేమి, ఎందుకంటే ఈ సంస్కృతి నుండి వచ్చినటువంటి వ్యక్తే నరేంద్ర మోడీ గారు కాబట్టి, ఒకటి ఆ వ్యక్తి యువ నాయకత్వాన్ని ప్రోత్సహించడం అనేది మాకున్నటువంటి ఒక పరంపర. అందున ఒక సామర్థ్యత ఏదైతే యువ నాయకుని తాలూకా సామర్థ్యత గుర్తించి అభినందించడమో లేకపోతే అభివృద్ధి చెందే విధంగా చేయటం అనేది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటనేసి అంటే సమకాలీన రాజకీయ పరిస్థితి. మళ్ళా రాజకీయ పరిస్థితి అనేసి అంటే చాలా మంది ఏదో చెప్పుకుంటారు, ఏది ఈ వాటాలు మాకెంత మీకెంత, మీరు తక్కువ మేము ఎక్కువ అని చెప్పేసి. ఇది కాదు, ఇది కాదు నేను చెప్పేది. సమకాలీన రాజకీయ పరిస్థితి that sense ఏంటనేసి అంటే కేంద్రంలోనూ ఎన్డీఏ ఉంది, రాష్ట్రంలోనూ ఎన్డీఏ ఉంది. ఈ భాగస్వామ్యాలు మీకు కొంత ఎక్కువ మాకు కొంత తక్కువ ఇవన్నీ వేరే అంశం. మళ్ళా ఎన్డీఏ రెండు దగ్గరలా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అదే సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి అభివృద్ధి చెందాల్సినటువంటి అవకాశాలు ఉండి కూడా గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి వెనకబాటుతనము లేదా విధ్వంసకర పాలన సరిదిద్దుతూ మళ్ళీ ఇవాళ కూటమి ముందు అంటే ఇక్కడ భాగస్వామ్య పరంగా ఎంత పర్సంటేజ్ ఉన్నదనేది కాదు, బాధ్యత పరంగా తీసుకున్నట్టయితే మూడు పార్టీలది సమానమైనటువంటి బాధ్యత అని చెప్పడం నా ఉద్దేశం మూర్తి గారు. ఆ నేపథ్యంలో కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలో ఉండటమే కాకుండా పార్టీ ప్రధానమైనటువంటి పార్టీకి సంబంధించి ఒక ముఖ్య నాయకునిగా, యువ నేతగా నేను ఇందా చెప్పాను, ఏవైతే మూడు ముఖ్య లక్షణాలు అవన్నీ కూడా ఇవాళ ప్రూవ్డ్ పర్సనాలిటీ. నేను మరోసారి చెప్తాను, ఏదైతే గత ప్రభుత్వం ఉండేటప్పుడు నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు రామకృష్ణ గారు కూడా ప్రస్తావించినట్టుగా నేను అనుకుంటాను, ఏదైతే గత ప్రభుత్వం లోకేష్ గారిని చేసినటువంటి యాగి అంటే అవన్నీ ఇవాళ ఫుల్ స్టాప్ పెట్టడమే కాకుండా ఈ ఈ పదహారు పదిహేడు నెలల్లో వారి తాలూకా పనితీరు వారి తాలూకా పనితీరు భవిష్యత్తు నాయకత్వానికి ఇచ్చినటువంటి ఏదైతే భరోసా, అంటే తన నాయకత్వం పట్ల విశ్వసనీయతకి అవకాశం ఇచ్చినటువంటి, అంటే రాష్ట్ర ప్రజలకు అవకాశం ఇచ్చినటువంటి పనితీరు, ఇవన్నీ నేపథ్యంలో ఇవాళ నేను ఇందాక చెప్పినట్లుగా నరేంద్ర మోడీ గారు, చాలా మంది ఏమనుకుంటారు అనేసి అంటే కేంద్రంలో తెలుగుదేశం పార్టీ తాలూకు ఆవశ్యకత ఉంది కాబట్టి అటువంటి ట్రీట్మెంట్ ఇస్తారని చెప్పిన వాళ్ళకి నేను మళ్ళీ చెప్తున్నా, అది కానే కాదు, ఆ ప్రస్తావనే లేదు. గడిచినటువంటి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతున్నటువంటి సందర్భంలో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఈ సంఖ్యాపరమైనటువంటి చర్చ ఏ స్థాయిలోనూ లేదు. కాబట్టి ఇవాళ ముందున్నటువంటి ఒకటి రాష్ట్ర అభివృద్ధి, గత ప్రభుత్వానికి సంబంధించి జరిగినటువంటి విధ్వంసం అయితేనేమి, ఇవాళ నిజంగా చెప్పుకోవాలనేసి అంటే వందలాది ప్రాజెక్ట్స్, వందలాది కంపెనీలు పెట్టుబడులు, ఇవన్నీ వీటి నేపథ్యంలో వాటికి అవసరమైనటువంటి చర్చలు, అదే సందర్భంగా కేంద్రం నుండి నిధుల వరద ఒకవైపు, ఇంకా రాబట్టాల్సినవి కూడా ఉన్నటువంటి సందర్భం ఒకవైపు, ప్రత్యేకించి ఇవాళ ఏదైతే లోకేష్ గారు నరేంద్ర మోడీ గారు కలవడానికి ఒక ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఏదైతే మొన్న జిఎస్టి కౌన్సిల్ సందర్భంగా మొన్న ఆగస్టు పదిహేను నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఢిల్లీ కోట దగ్గర నుండి ప్రకటించినటువంటి జిఎస్టి సంస్కరణలు, ఒకప్పుడు ఈ పన్నులకు సంబంధించి క్లారిటీ లేనటువంటి సందర్భంలో మా ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి జిఎస్టి, ఆ జిఎస్టి కొనసాగింపుగా ఇవాళ పెరుగుతున్నటువంటి ప్రభుత్వ ఆదాయాలు, ఒకప్పుడు జిఎస్టి వస్తే ఏమైపోతుందో అనుకున్నటువంటి రాష్ట్రాలు ఇవాళ సంతృప్తికరంగా ఉన్నటువంటి సందర్భం
అంటే తిరుపతిరావు తిరుపతిరావు ప్రధాని నరేంద్ర మోదీ ప్రధాని నరేంద్ర మోదీ గారు లోకేష్ గారితో మీటింగ్ తర్వాత ఆయన అభినందించి భుజం తట్టి గో హెడ్ అన్నారని.
వచ్చారు.
గో హెడ్ అంటే అభివృద్ధి విషయంలో, సంక్షేమ విషయంలో, లేదు పెట్టుబడుల ఆకర్షణ విషయంలో, పాలసీస్ విషయంలోనా, సిట్ విషయంలోనా? గో హెడ్ అంటే అది రాజకీయ చర్చ.
ఎస్ నేను చెప్తా. ఇప్పుడు అంటే గోయే హెడ్ అనేసి అంటే ఏదైతే రాష్ట్రంలో పరిపాలన, అభివృద్ధి, సంక్షేమము ఈ దిశగా ప్రయాణం ప్రారంభమైందో, కొనసాగుతుందో, దాన్ని దానికి మోడీ గారు ఇచ్చినటువంటి ఒక సర్టిఫికేట్ గా మనం దాన్ని తీసుకోవచ్చు. దానికి ఒక సర్టిఫికేట్ అంటే సరైన పద్ధతిలో జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న తేడాలు ఉంటే సవరణలు చెప్పేవాళ్ళు కదా.
ఓకే,
అంటే ఒక ఒక చక్కనైనటువంటి తీరులో జరుగుతున్నటువంటి ఈ మూడు అంశాలని సమర్థిస్తూ నరేంద్ర మోడీ గారు ఏదైతే లోకేష్ గారి కలియక సందర్భంగా ఇచ్చినటువంటి ఒక సర్టిఫికేట్ గా మనం భావించాలి మూర్తి గారు. అది
నాగార్జున గారు అయితే ఆయనకి ఎలాంటి స్వేచ్ఛ ఉంది కాబట్టి మీ ఇద్దరికి పరిమితులు ఉంటాయి. మా రామకృష్ణకి అయితే పరిమితులు ఆయనే విధించేసుకుంటాడు, పార్టీ లైన్ ఉన్నా కూడా ఆయన విధించేసుకుంటాడు. సరే, మీరు పార్టీ లైన్లో కొంచెం అగ్రెసివ్ మాట్లాడతారు. నాగార్జున గారు పూర్తి స్వేచ్ఛ ఉంది. నాగార్జున గారు గో హెడ్ అంటే ఏంటి?